హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోతే మోంథా తుఫాను మరింత తీవ్ర రూపం దాల్చింది. వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. ఇక తుఫాన్ అయితే కనుక ఎగ్జాక్ట్గా ఏ ప్రాంతంలో తీరం దాటుతుందని అప్డేట్ కూడా అయితే రావడం జరిగింది. ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. ఇప్పటికే ప్రభుత్వం అన్ని రకాల సహాయక చర్యలు అయితే స్టార్ట్ చేసింది. ప్రభుత్వం అలర్ట్ అయింది, అధికారులను అప్రమత్తం చేసింది. ప్రయాణాలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈ 4 రోజుల్లో ప్రయాణాలు ఎవరికైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే పాఠశాలలకు 3 రోజులు సెలవులు ప్రకటించారు. పలు జిల్లాల్లో సోమవారం నుంచి ఆల్మోస్ట్ మంగళవారం, బుధవారం కూడా సెలవులు ప్రకటించారు. తరువాత పరిస్థితిని బట్టి ఈ సెలవుల ఎక్స్టెన్షన్ ఏమన్నా ఇంకా పెరిగే అవకాశం అయితే ఉండే అవకాశం ఉంది. అంటే పెంచాలా లేదా అనేది ఆయా జిల్లాల యొక్క కలెక్టర్లు తుఫాను ప్రభావం తర్వాత జిల్లాల కలెక్టర్లు అయితే కనుక నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతానికైతే 3 రోజుల పాటు పలు జిల్లాల్లో సెలవులు అయితే ప్రకటించారు. రానున్న 4 రోజుల పాటు అంటే సోమవారం నుంచి ఈ రోజు రాత్రి సోమవారం ఇంకా రేపు ఉదయం నుంచి 4 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు ఏపీలో కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. నిజం చూసుకున్నట్లయితే ఇది తీరం ఎక్కడ దాటుతుందంటే ఒక రోజు నిన్న అంతకు ముందు రోజు కూడా మచిలీపట్నం అలాగే కళింగపట్నం మధ్య ఈ తీవ్ర తుఫాను తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేశారు. తర్వాత అయితే కనుక దిశలు మార్చుకొని కాకినాడ వద్ద తీరం దాటుతుందన్నారు. ఇప్పుడు ఎగ్జాక్ట్ చెప్పాలంటే కనుక ఉప్పాడ వద్ద తీరం ఎగ్జాక్ట్గా అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఇప్పటికే ఉప్పాడ రోడ్డు, బీచ్ రోడ్డు అంతా కూడా, ఉప్పాడ బీచ్ రోడ్డు అంతా ఉంటుంది, అదంతా కూడా అధికారులు అటు ఇటు కూడా మూసేశారు. ఇక ఈ ఎఫెక్ట్, తుఫాన్ ఎఫెక్ట్ మెరైన్ పోలీసులు మిగిలిన అధికారులు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. అక్కడ ఉప్పాడలో అయితే కనుక సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఆ బీచ్ వద్దకు కానీ ఆ ఏరియాలో కానీ అసలు ఎవరిని అనుమతించడం లేదు. ఇక అలాగే సముద్ర సమీప ప్రాంత ప్రజలను అందరినీ కూడా, ఉప్పాడ ప్రాంత ప్రజలందరినీ కూడా ఆ తీర ప్రాంతాలు ఎక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్నారు. ఇక అలాగే అధికారులు ఎవరైనా ఈ సెలవులు పెట్టినట్టు అయితే కనుక అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో డ్యూటీకి హాజరవ్వాలి. ఈ నెల 30 వరకు కూడా అందరు అధికారులు కూడా సెలవులు అయితే రద్దు చేశారు. ఇంకా రేపు ఉదయం నుంచి కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల వర్షాలు కురిస్తే వాతావరణ ఇక అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలు అంటే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సైతం భారీ వర్షాలు పడతాయి అని అధికారులు అయితే తెలుపుతున్నారు. అలాగే మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఇక్కడ ఈ తీర ప్రాంతాల్లో మాత్రం అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ముందుగానే సిద్ధం చేయాలని అన్ని కూడా సూచించారు. నదులు, కాలువలు, చెరువులు నిత్యం పర్యవేక్షిస్తూ ఉండాలి. ఎందుకంటే తుఫాను తీరం దాటిన తర్వాత కూడా భారీ వర్షాలు 3 నుంచి 4 రోజుల పాటు పడే అవకాశం ఉండడం వల్ల ఏమైనా చిన్న చిన్న చెరువులు కానీ నదులు కానీ అన్న పొంగడం, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మునగడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి అధికారులు నిరంతరం పర్యవేక్షించాలని అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. అలాగే ఈ తుఫాను సమయంలో అయితే కనుక విద్యుత్ తీగలకు దూరంగా ఉండాలని విద్యుత్ శాఖ ప్రజలను అయితే హెచ్చరించింది.
ఎందుకంటే కనుక ఏదైనా ఈ పోల్స్ పడ్డం కానీ ఏదైనా వైర్లు అవి తెగడం ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి విద్యుత్ తీగలకి ఆ పరిసర ప్రాంతాల ట్రాన్స్ఫార్మర్కి అలాంటి చోట్ల ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దని చెప్తున్నారు. సో ఆదివారం ఇప్పుడు ఈ వీడియో చేసే సమయానికి ఉన్న సమాచారం ప్రకారం కాకినాడ వద్ద ఉప్పాడ ప్రాంతంలో అయితే కనుక ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఒకవేళ అసలు తుఫాన్ ఎలా కదులుతోంది, ఏంటి, ఆ దిశ ఎలా ఉంది అని వీడియో అయితే కనుక ఆల్రెడీ రోజు చేయడం జరిగింది. అది కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, అలాగే లాస్ట్ ఎండ్ కార్డులో కూడా ఇవ్వడం జరుగుతుంది, లేదా మన ఛానల్లో కూడా ఉంది. ఒకసారి అయితే మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.